అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం ద్వారకా తిరుమల నుండి తూర్పు ఎడవెల్లి అనేటువంటి గ్రామం వెళుతున్నామండి. ఈ ద్వారకా తిరుమల దర్శనం చేసుకున్న తరువాత తూర్పు ఎడవెల్లి అని అడిగితే ఆ రూట్ చెప్తారండి. ఆ రూట్ ఇదే. దొరసానిపాడు అనేటువంటి గ్రామం మీదుగా తూర్పు ఎడవెల్లి వెళితే అక్కడ మంచి రామాలయం ఉన్నది. అది నూతనంగా ఏర్పాటు చేశారు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ఆలయం కూడా చూద్దాం రండి. ఇది క్రొత్తగా వెళ్ళేటువంటి వాళ్ళకి కొద్దిగా ఇంటీరియర్ ప్లేస్గా ఉంటుంది. మారుమూల ఉన్నటువంటి ఆలయాలను మీ కళ్ళకు కట్టినట్లు చూపించాలి కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం కొంచెం రిస్క్ అయినా సరే తీసుకొని మేము తూర్పు ఎడవెల్లి అనేటువంటి గ్రామం వెళుతున్నామండి. ఇదిగో గ్రామంలో వెళ్ళే రూట్ చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. అటు ఇటు పచ్చని చేలతో చక్కగా అలరారుతూ ఉన్నది. ఎటు చూసినా పామాయిలు, కోకో, కొబ్బరి ఇలాంటి చెట్లతోటి రూటు చాలా ఆహ్లాదకరంగా ఉంది. అక్కడక్కడ కొద్దిగా గోతులు ఉన్నాయనుకోండి, కానీ రూటు మటుకు పర్వాలేదు. ఇది వెళుతూ ఉంటే మనం ఒక పల్లెటూరు వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చెట్లు చూడండి ఎంత గుబురుగా ఉన్నాయో. ఈ చెట్ల గుహలోంచి వెళుతున్నట్లుగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. పూర్తిగా మనం ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. రోడ్డు అంతా ఖాళీగా ఉంటుంది, పెద్ద రద్దీ ఉండదండి. ఇది తూర్పు ఎడవెల్లి అనేటువంటి గ్రామం చేరుకుంటాం. ఈ గ్రామాన్ని ద్వారకా తిరుమల నుంచి అయితే ఇలా వెళ్ళాలి. ఇది చూడండి, పామాయిల్ తోటలు ఎంత అందంగా ఉన్నాయో. ఈ గ్రామాన్ని చేరుకోవాలంటే ఇంకొక రూటు మనకి కావాలంటే ఏలూరు నుండి కామవరపుకోట వెళ్ళి కామవరపుకోట నుండి తూర్పు ఎడవెల్లి అని అడిగితే అక్కడ రూట్ చెప్తారండి. కామవరపుకోట రైట్ సైడ్ని ఒక రూట్ ఉంటుంది. ఆ రూట్లో వెళ్ళినా ఈ గ్రామానికి చేరుకోవచ్చు. ఇది బాగా పల్లెటూరు బాగుంటుందండి. కానీ ఇంత పల్లెటూరులో ఇంత అందమైనటువంటి రామాలయం కట్టడం అనేటువంటిది చాలా విశేషం. ఇక్కడ చాలామంది భక్తులు ఉండడం వల్ల చిన్నజీయర్ స్వామి వారు ఇక్కడ ఆలయం కట్టడానికి ప్రోత్సహించి మంచి ఆలయాన్ని ఇక్కడ కట్టడం జరిగింది. ఇది ద్వారకా తిరుమల దేవాలయానికి అనుబంధంగా కూడా ఉంటుందట. ఇది చాలా బాగుంటుంది, రండి చూద్దాం. రూట్ చూసారా ఎంత బాగున్నదో.
ఎటు చూచినా పామాయిల్ తోటలు కనపడుతున్నాయి. ఆ పామాయిల్ తోట చాలా అందంగా ఉంటుంది. మంచి మండు వేసవిలో అయినా సరే పామాయిల్ తోటలో ఏసీలో ఉన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్నట్టు మర్చిపోయానండి, పామాయిల్ తోటలో పాములు కూడా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. తోటలోకి వెళ్ళినప్పుడు కొంచెం పాములు కూడా ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి. ఇక్కడ ఒక పల్లెటూరు వచ్చిందండి. ఈ గ్రామం కూడా మనం దాటి వెళ్ళాలి. ఇదిగోనండి, మనం తూర్పు ఎడవెల్లి వచ్చేసాము. ఇంకొక 100 మీటర్లు వెళ్ళగానే రామాలయం వచ్చేస్తుంది. రామాలయం చాలా అద్భుతంగా ఉంటుంది, చూద్దాం రండి. ఇలా డైరెక్ట్గా ఉన్నటువంటి
ఇదేనండి తూర్పు ఎడవెల్లి రామాలయం, చాలా అద్భుతంగా ఉంటుంది. లోనకెళ్ళి చూద్దాం రండి. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు 2/6/2002లో ఈ ఆలయానికి కరకమలములచే అద్వేష్టిక శిలాన్యాసము గావించబడినది. 19/6/2003 తూర్పు ఎడవెల్లిలో సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్రమూర్తి వారి మహాప్రతిష్ఠ ధ్వజ గోపుర మండప పరివార దేవాది సర్వ ప్రతిష్టలు మహాకుంభాభిషేకములు గావించబడినవి. ఆలయంలోకి వెళదాం రండి. పార్కు చాలా అందంగా నిర్మించారు. చూడండి, ఆలయం చాలా బాగుంది. ధ్వజస్తంభము, పరిసర ప్రాంతాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆలయం చాలా బాగుంది.
ఆలయం తెరిచి ఉండు సమయము ఉదయం ఆలయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తరువాత 4 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు ఆలయం తెరిచి ఉండును. ఆలయం చాలా అందంగా ఉంది. ఈ ఆలయం ద్వారకా తిరుమలకు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ చూడండి, రాముల వారు లక్ష్మణుల స్వామికి శబరి పళ్ళు పెడుతూ ఉంది. ఆ చిత్రీకరణ ఇక్కడ చేశారు శిల్పాలతోటి. ఈ చెట్టు చూడండి, చాలా అద్భుతంగా ఉంది, చాలా అందంగా ఉంది. చాలా అందంగా ఉంది చెట్టు ఇది. ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం రండి. ఏనుగులు స్వాగతం పలుకుతున్నట్లుగా అమర్చారు. ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం రండి. సత్వరజస్తమో గుణాలను నిర్మూలించుటకు ఆలయ ప్రదక్షిణం. ఓం నమో నారాయణాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రామే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రామే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామనామ వరానన ఓం నమ ఇతి. ఇదేనండి ఆలయం, గర్భాలయం. శిఖర దర్శనం చేసుకోండి. ఆలయం చుట్టూ మహాత్ముల యొక్క విగ్రహాలను తయారు చేశారు. శ్రీకృష్ణ పరమాత్మ, అలాగే మహర్షి, కలికి అవతారం. చూడండి, ఆలయ మండపం చాలా అద్భుతంగా ఉంది. ఇటు కూడా ఏనుగులు స్వాగతం పలుకుతున్నాయి. అదేనండి రాజగోపురం, తూర్పు సింహద్వారం రాజగోపురం.
శిల్పాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నాట్య భంగిమలు. ఇదిగోండి ఏనుగులు స్వాగతం పలుకుతున్నాయి. ఇక్కడ ఒక ఏనుగు ఉన్నది. ఇది ఉత్తర ద్వారము, ఆలయ సింహద్వారం, గోపురం చూడండి ఎంత బాగుందో. ఆలయం చాలా బాగుంది. లోనకి వెళ్ళి చూద్దాం రండి. తూర్పు ఎడవెల్లి రామాలయం. మండపాల మీద శిల్పాలు చాలా బాగున్నాయి. ఇది రామభజన చేస్తున్నటువంటి హనుమంతుల వారు, విష్ణుమూర్తి చూడండి. గుండెలు చీల్చి రాముని చూపిస్తున్నటువంటి హనుమంతుడు. ద్వారపాలకులు జయ విజయులు. శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయం. చూడండి వటపత్ర సాయి. అలాగే ఆలయం పైన 12 రాసులు, వృశ్చికము, మేషము, కన్యారాశి, తులారాశి, ధనురాశి, అన్ని రాశులను పైన చిత్రీకరించారు. అదేనండి కళ్యాణం చేసేటువంటి మండపం. చాలా అద్భుతంగా ఉంది కదా. చూడండి జే గంట, జే గంట మ్రోగుతుంది.